So hi guys, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే మేము పల్లవరం మార్కెట్కి వెళ్ళామని చెప్పా కదా. సో అక్కడ మేము ఏమేమి తీసుకున్నాం అనేది ఈ వీడియో అనమాట. సో మేమైతే బాబుకి వచ్చి ఒక ఫైవ్ సెట్స్ తీసుకున్నాను. ఏంటంటే సెట్స్ అయితే అంత క్వాలిటీ అంటే అంత క్వాలిటీ ఉన్నాయి. ఫైవ్ సెట్స్ నేను అయితే అట్టలన్నీ తీసేసాను అనమాట. మేము అక్కడికి వెళ్ళినప్పటికే ఇక్కడ టూకి స్టార్ట్ అయ్యాం, టూ టూ టెన్కి. అక్కడికి వెళ్ళే లోపల త్రీ అయిందనమాట. సో లోపల త్రీ కిలోమీటర్స్ ఆ ఎండలో వాక్ చేసి నడిచే లోపల తిక్క తీరిపోయింది. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు do like, share and subscribe to our channel అనమాట. సో బాబుకి సెట్స్ తీసుకున్నా అని చెప్పా కదా, సో ఇవేను. ఇది వచ్చి టూ టు త్రీ ఇయర్స్కి అనమాట. ఇది టీషర్ట్ క్లాత్ అయితే పిచ్చ సాఫ్ట్ ఉంది, అంత సాఫ్ట్. సో మంచిది ఇవే. అక్కడ ఫ్రైడే ఫ్రైడే మార్కెట్ పెడితే చాలా తక్కువ అంట. సో అవి ఇది తీసుకున్నాము. అండ్ ఈ ప్యాంట్, దీనికి సెట్ ప్యాంట్ అనమాట. ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఇదే మా ఇంటి దగ్గర మార్కెట్లో త్రీ హండ్రెడ్కి తీసుకున్నా. నిన్న బాబు ఆ వీడియోలో వేసుకో ఉంటాడు ఆ డ్రెస్సే అనమాట. అండ్ నెక్స్ట్ ఈ రెడ్ కలర్ ఫైవ్ తీసుకునేసాం ఫైవ్ హండ్రెడ్కి. సూపర్ ఉంది కదా, నాకు ఇదే నచ్చింది. అండ్ ఈ రెడ్ దాని మీదకి వచ్చి ఇదే అన్నమాట. ఇది ప్యాంటే. అండ్ మీకు ఏ కలర్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ పిల్లలకి కావాలంటే కూడా ఇలాంటివి ఆ మార్కెట్లో వెళ్ళి తీసుకోవడం చాలా బెస్ట్ అనమాట. హండ్రెడ్ రూపీస్కి అయితే బయట ఇవి దొరకవు. ఇది ఒకటి అనమాట. మేము టూ టు త్రీ ఇయర్సే తీసుకున్నాం, కానీ ఇప్పుడు ఇవి బాబుకి చాలా పెద్దవి ఉంటాయి. సో కొన్ని డేస్ తర్వాతే వేసుకోవచ్చు. నెక్స్ట్ టైం ఈ లోపల వెళ్తే కూడా తీసేసుకుంటా. దీనికి ప్యాంట్ త్రీ సెట్స్ వచ్చి ప్యాంట్ వచ్చిందనమాట. టూ సెట్స్కి నిక్కర్ ఇచ్చారు. సో ఇదొకటి. ఇది చాలా పెద్దది తీసేసుకున్నాం, చూసుకోలేదు. త్రీ టు ఫోర్ ఇయర్స్ తీసేసుకున్నాం, చాలా పెద్దదన్నమాట. దీనికి సెట్ ఇది ఈ నిక్కర్ ఇచ్చేసారు. అండ్ సో వీడియో చూసేసేయండి లాస్ట్ వరకు. ఈ ఇవి చూపించిన తర్వాతే మీకు నెక్స్ట్దే ఉంటుంది అనమాట మంచిగా. ఇదండి, ఇది వచ్చేసి ఈ కలర్ నాకు ఇది చాలా బాగా నచ్చింది. బట్ ఈ జట్టి నాకు నచ్చలేదు అనమాట సెట్. బట్ ఎనీవే ఫైవ్ కొనాలి కాబట్టి ఫైవ్ తీసేసుకున్నాము. సో మీకు ఎవరికైనా పిల్లలకి డ్రెస్సెస్ కావాలంటే పల్లవరం మార్కెట్లో తీసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా తక్కువ రేటు అండ్ వర్త్ కూడా అనమాట. బయట హండ్రెడ్ రూపీస్కి అయితే ఈ క్లాత్ రాదనమాట. సో మీరు తీసుకోవచ్చు. అండ్ నేనైతే ఏంటంటే హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ టాప్స్ అలా ఇలా అని చెప్పి చెప్తుంటే సరే ఊరికే వెళ్ళి ఒక టెన్ టాప్స్ తీసుకున్నాను అనమాట. అందులో ఒక్కటేమో కీర్తి సైజు ఉన్నింది, మిగతా ఇంకొకటి చాలా చిన్న సైజ్ అయిపోయింది. సో ఎయిట్ అయితే నాకు పడతాయన్నమాట. ఆ ఎయిట్ కుర్తీస్ మీకు చూపిస్తాను చూడండి. ఓకే, డైలీ వేర్కి ఒక రెండు సార్లు వేసుకున్నా ఓకేనే కదా, ఎందుకంటే ఇరవై రూపాయలు పడింది ఒక్క టాపు. ఇరవై రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి, ఇరవై రూపాయలకి ఒక జాకెట్ ముక్క కూడా రాదు కదా. సో ఇరవై రూపాయలు పడిందనమాట. అంటే హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ టాప్స్ అన్నారని నేనైతే టెన్ టాప్స్ తీసుకొని టూ హండ్రెడ్ ఇచ్చాను. సో ఆ టాప్స్ అయితే చూసేద్దాం. ఫుల్ స్వెట్టింగ్ అండి బాబోయ్. ఆ టాప్స్ చూడండి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. బట్ బయటకు వేసుకెళ్ళడానికైతే not okay, కానీ మీరు ఇంట్లో యూస్ చేసుకోవచ్చు అనమాట. ఆగండి చూపిస్తా ఎలా ఉన్నాయో. అండ్ ఫస్ట్ టాప్ వచ్చేసి ఇది చూడండి, బ్రాండ్ పేరు చూడండి, ఆరెల్లా బ్రాండ్. ఈ టాప్ అన్నమాట. ఇది నాకు మేబీ పడుతుంది. హ్యాండ్స్ దగ్గర బటన్స్తో కూడా ఉన్నాయి. ట్వంటీ రూపీస్ అండి ఈ టాప్, ట్వంటీ. నేను ఇప్పుడే వాష్ చేసా ఇవన్నీ, ఎందుకంటే బయట కొంటే వాష్ చేసి వేసుకోవాలి కదా అని. సో లాంగ్ టాప్ అనమాట, అయన్ చేపించాలి. ట్వంటీ రూపీస్ పడింది. Aurella brand top twenty rupees, worth కదా. సో ఇది బాగుంది తీసుకున్న వాటిల్లో. అండ్ నెక్స్ట్ ఇవన్నీ నార్మల్ యూసేజ్ అనమాట, డ్యామేజ్డ్ పీసెస్, ఫేడెడ్ పీసెస్ ఉంటాయి కదా, సో అలాంటివేను. ఆరెల్లా టాప్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎఫ్ యుఫ్తా బ్రాండ్ అంట, బట్ ఏమో నాకు లైక్ ఆవాస టాప్ లాగే అనిపించింది. సో ఇదొక టాప్ అనమాట. వాష్ చేసా కాబట్టి ఇలా ఉన్నాయిలేండి, నేను ఇప్పుడే వాష్ చేశాను, నిన్న తెచ్చాము లోపల పెట్టకూడదని ఇవాళ వాష్ చేసేసాను. సో ఇది ఫుల్ టాప్, నీ వరకు ఉంటుంది, లాంగ్ టాప్. అండ్ నెక్ దగ్గర ఇలా బటన్స్ వచ్చేసాయి. బాగుందా? నాకు నచ్చింది అనమాట ఆ టాప్. సో నేను తీసుకున్న పీసెస్లో ఇది నాకు అంత నచ్చలేదు, బట్ ఓకే. ఇది సృష్టి బ్రాండ్ అంట, చూడండి. నా దగ్గర ఇంతకు ముందు ఉండేది ఇలాంటి టాపే చిన్నప్పుడు. సో ఇలా వచ్చింది. ఇది హాఫ్ హ్యాండ్స్, హ్యాండ్స్ అయితే పట్టించాలి, నా సైజ్ కాదు, చాలా పెద్దది. ఇది లాంగ్ టాపే. అండ్ చెప్పా కదా ఒకటి చాలా చిన్నదైపోయింది, చాలా చిన్నదైందని చెప్పా కదా. చాలా అంటే చాలా చిన్న సైజ్ చూడండి, ఇంత కొద్దుంది, ఇది ఎక్కడ నాకు పట్టుతుంది. సో ఇది ఇది వచ్చేసి ఆవాస బ్రాండ్ అనమాట. సో ఇది నాకు పట్టదు, ఇది ఎస్ సైజ్ అనమాట. సో ఈ ప్రోడక్ట్ మనకి అవసరం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్, ఇది ఫ్యూషన్ టాప్. ఇది లైట్ డ్యామేజ్ పీస్ అనమాట, కొంచెం కలర్ ఫేడ్ అయి ఉందన్నమాట. సో అందుకని ఇది ఇచ్చేసినట్టున్నారు. సో ఫ్యూషన్ టాప్ విత్ ఇక్కడ బటన్స్ ఉంటాయి కదా, ఫ్యూజన్ ఆల్రెడీ నా ఇప్పుడు నేను వేసుకుండేది కూడా ఫ్యూజనే. ఇది నేను ఫోర్ నైంటీ నైన్ పెట్టి కొన్న ట్రెండ్స్లో, ఇది ఇప్పుడు నేను ట్వంటీ రూపీస్కి కొన్నా అనమాట, డ్యామేజ్డ్ పీస్ మార్కెట్లో. సో చూడండి ఇక్కడ బటన్ హ్యాండ్స్కి. సో ఫుల్ టాప్, ఇది కూడా fusion full top. And next వచ్చేసి ఇది షీ, ఇది she brand అనమాట. ఇది ఎలా ఉంటుందో తెలియదు కానీ నార్మల్ క్లాత్ ఇది, ఖాదీ క్లాత్ లాగా లైట్గా. సో ఇలా సింపుల్, నెక్ దగ్గర నుంచి ఏం డిజైన్ లేదు, ఓన్లీ ప్లెయిన్ అనమాట. సో ఇది ఫుల్ టాపే, ఈ ఫుల్ టాప్ వచ్చింది. అండ్ నెక్స్ట్ లాస్ట్గా మీకు ఇంకొకటి నాకు ఇష్టమైంది చూపిస్తా. ఫస్ట్ ఆరెల్లా టాప్ నాకు ఇష్టమైంది చూసారు కదా. సో లాస్ట్గా నాకు మళ్ళీ ఇష్టమైన డ్రెస్ అయితే చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్ అన్నమాట. ఇది చాలా బాగుంది, ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇప్పుడు నేను వాష్ చేసాను కదా, అయన్ చేసి వేసుకోలేమో, నిన్నే బాగున్నాయి వాష్ చేసి వేసుకోమన్నారు. సో అందుకని వాష్ చేసా. ఇది అంబ్రెల్లా కట్ అనమాట. సో అక్కడక్కడ డ్యామేజ్డ్ లేదా కలర్ ఫేడ్ అయ్యింది. ఇది ఇది కూడా లైట్గా కలర్ ఫేడ్ అయింది. బట్ ఏంటంటే నేను ఇంట్లో కూడా ఎప్పుడు కుర్తీ సెట్సే వేసుకుంటా కాబట్టి సో ఊరికే ఒక ఎయిట్ పీసెస్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఎల్లో కలరేను, ఇది ఇది నెక్ దగ్గర ఇలా అన్నమాట. సో హ్యాండ్స్ దగ్గర ఈ బార్డర్ వచ్చింది. ఇది ఫుల్ టాపే. లేదు ఇది సైడ్ కట్ కాదండి, ఇది కూడా అంబ్రెల్లా టాపే, ఫుల్ వచ్చింది. And last but not least, ఇది నేను చాలా నచ్చి తీసుకున్నాను. ఎందుకంటే అక్కడ ఏరుకోవడానికి అంత టైం కూడా ఇవ్వట్లేదు అనమాట. ఒక రెండు మూడు పీసులు తీ చూసి చూసి తీసుకోగానే లేండి లేండి టైం అయిపోతుంది అంటున్నారు. అంటే ఒక టెన్ పీసెస్ తీసుకుంటే దాంట్లో మంచిగా కొత్త అంటే ఏ డ్యామేజ్ లేకుండా ఏం లేకుండా కంటికి తెలియని డ్యామేజెస్లో టూ త్రీ పీసెస్ వస్తాయి. అలాగే నాకు ఇది కీర్తి డ్రెస్కి ఏ డ్యామేజ్ లేదు నిన్న ఈ సెట్స్లోనే ఒకటి అనమాట. ఫస్ట్ ఆరెల్లా టాప్ ఒకటి, ఈ టాప్ ఒకటి అనమాట. వీటిల్లో ఏం డ్యామేజే లేదు. సో ఇచ్చేశారు. కానీ ఈ టాప్ అయితే ఎవరైనా ట్వంటీ రూపీస్కి ఇస్తారా మీరు చెప్పండి? చూడండి.
ఇది ఆమారా బ్రాండ్ అంట. సో ఇది ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇది లాంగ్ టాపే. ఇది నాకు చాలా నచ్చింది. అండ్ ఇవేనమాట నేను తీసుకుంది. నాకు నచ్చినవైతే ఇదొకటి, ఇదొకటి అన్నమాట. ఈ రెండు నాకు నచ్చాయి. నేను తీసుకుంది మొత్తం ఎయిట్ అనమాట. ఇంకా మేమేం అక్కడ తీసుకోలేదు. బాబుకు బొమ్మలు తీసుకున్నాము. ఒకటి హండ్రెడ్ రూపీస్ చెప్పారు. రెండు టాయ్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు, వేరుశనగ పప్పులు అవన్నీ చాలా రేట్ అంటే చాలా రేట్ తక్కువ. సో అవి నేను ఒక్కొక్క కిలో తీసుకున్నాను. సో మోస్ట్లీ నేను ఫస్ట్ ఫస్ట్ ఆ మార్కెట్లోకి ఎంటర్ అవ్వగానే నేను ఏం తీసుకున్నా అంటే నాటు చక్కెర తీసుకున్నాను అనమాట. ఎందుకంటే బాబుకు నాటు చక్కెర యూస్ చేస్తే మంచిదన్నారు. ఆల్రెడీ యూస్ చేస్తుండే గాలి అయిపోయింది. సో అందుకని నాటు చక్కెర అయితే తీసుకున్నాను. మాకు వచ్చేసి ఒక్క కిలో సిక్స్టీ రూపీస్ ఏమో పడింది. నేను ఒకటి కీర్తి ఒకటి తీసేసుకున్నాం అనమాట. సో బాగా తిరిగేసి మార్కెట్ అంతా చూసి బా మనకి చిన్నప్పుడు ఉంటాయి కదా ఐస్లు, సేమియా పాలైస్ అవన్నీ అమ్మారనమాట. అవి కూడా తినేసేసి నైంటీస్ కిడ్స్ బలూన్స్ అవి ఇవి అన్నీ చూసేసి సమోసా తినేసి ఇంకా మేము వచ్చేసామన్నమాట. మార్కెట్కి అయితే మార్నింగ్ టైంలో వెళ్తే డ్రెస్సెస్ ఇవి మరీ కొంచెం ఎక్కువ లైట్ ఫేడింగ్ డ్యామేజ్ ఉంది, కానీ ఇంకొక అతని దగ్గర చూసాం మేము. అవి వచ్చేసి హండ్రెడ్కి టూ టాప్స్ అనమాట. అవైతే చాలా వర్త్, ఎందుకంటే అవి సూపర్గా ఉన్నాయి, ఫుల్ వర్క్ ఉండే టాప్స్ అనమాట. ఈసారి వెళ్ళినప్పుడు అవి తీసుకొని వస్తా, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఓకే, అయితే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని do like, share and subscribe to my channel అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఓకే అయితే బాయ్.